హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel BhaktiSugandham. ఓం నమ శివాయ. భక్తి సుగంధాన్ని ఆస్వాదించే భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. Eluru జిల్లా Pedavegi మండలం Ramachandrapuram గ్రామంలో వేంచేసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం, భక్తుల కొంగు బంగారం శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. శివభక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసం సందర్భంగా ఈ క్షేత్రంలో వైభవాల పరంపర మొదలైంది. కార్తీక మాసం అంటే శివకేశవుల అనుగ్రహాన్ని ఏకకాలంలో పొందే అద్భుతమైనటువంటి పర్వకాలం. ఈ పుణ్యమాసంలో వచ్చే నాలుగు సోమవారాలు కూడా RamalingeswaraSwamy ఆలయంలో పూజాధికాలు అత్యంత వైభవంగా ఆధ్యాత్మిక శోభతో కన్నుల పండుగగా జరిగాయి. వేలాదిగా తరలివచ్చిన భక్తులు ప్రతి సోమవారం తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించి స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. ఆలయ ప్రాంగణమంతా శివనామస్మరణతో మారు మోగిపోయింది. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, గంధం, బిల్వపత్రాలతో మహారుద్రాభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ అభిషేక దృశ్యాలు భక్తుల మనసులను పులకింపజేశాయి. ప్రత్యేకంగా కార్తీక దీపాలతో ఆలయాన్ని అలంకరించారు. ప్రతి సోమవారం ఒక్కో ప్రత్యేక అలంకరణలో స్వామివారు భక్తులకు దర్శనమి ఇచ్చి కటాక్షించారు. భక్తి తత్పరులు వేయించిన కార్తీక దీపాల కాంతులు ఆలయాన్ని దివ్య తేజస్సుతో నింపాయి. సాయంత్రం వేళ నిర్వహించినటువంటి మహాహారతి, సహస్ర దీపాలంకరణ అద్భుతమైన దృశ్య కావ్యాన్ని తలపించాయి. కార్తీక సోమవారాల్లో ఈ అద్భుత పూజాధికాలు, ఆధ్యాత్మిక వాతావరణం, శివశక్తిని మీరు కూడా వీక్షించాలి అనుకుంటే ఈ అపురూప దృశ్యాల పూర్తి వీడియోని మా BhaktiSugandham యూట్యూబ్ ఛానల్లో వీక్షించండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన BhaktiSugandham యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
గణాలక్షాయ నమః, పాలేంద్రాయ నమః, గురువే నమః, గుణమంజికాలక్షాయ నమః, సుందరాఘోషాయ నమః, శ్రీధరాయ నమః, విశ్వరాయాయ నమః, పంచమకార్యగోవిందాయ నమః, హేరంభాయ నమః, స్కందపురాయ నమః, లంబోదరాయ నమః, విఘ్నవిఘ్నాయ నమః, సోమకేతవే నమః, గణాలక్షాయ నమః. ఓం పదాం సిద్ధివేదిన్యే నమః, యుక్తాయ నమః, నక్షత్రాయ నమః, హరే నమః, మకటే త్రివేదిన్యే నమః, వ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపాదవే నమః, అర్కప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, శ్రీ మహా పరమేశ్వరేవతాభ్యో నమో నమః.
మేము ఇప్పుడు వెళ్దాం మళ్ళీ. ఒక్క నిమిషం ఖాళీగా వెళ్తే నీ వెళ్ళి మళ్ళీ కలిసి వస్తాం.
అష్టోత్తరశతావళి పూజాని సమర్పయామి. త్రికణం త్రికణాకారం త్రినేత్ర త్రియాయుషం త్రియన్మపాప సంహారం ఏకవల్లో శివార్పణం.
అంకుల్ గారు పిలవాలి.
త్రికాశ్రీవిల్వత్రిశ్చాస్త్రశ్రీ కోమలేశ్వర తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. నాగాధిరాజవలం నాగేంద్రం నాగభూషితం నాగుండల మధ్యస్థం ఏకబిల్వం శివార్పణం. శ్రీగాధేవిలో త్రిశ్ర త్రిశ్రీ గోళై శివైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. పార్వతీ ప్రియ ప్రియవల్లభం శ్రీమన్మహానంది నందీశ్వరం శ్రీ శ్రీమన్మహా బిల్వపత్రాణి సమర్పయామి. అస్య దేవతానాం అగరబత్తులు దోపేదయ్యా బొగ్గులు వెలిగించారా? బొగ్గులు వెలిగించారా? ఓం శివాయ నమః, శివలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, భవాయ నమః, వలింగాయ నమః.
సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఓం నమః శివాయ.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం. ఓం నమః శివాయ. దశాకైబిల్వపత్నేశ అక్షత్రే కోమలిం సర్వత్రైలోక్యహర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోక్యహర్తారం ఏకబిల్వం శివార్పణం.
నమః శివాయ. ఓం నమః శివాయ.
నాగాదిరాజవలయో నాగహారేణ భూషితో నాగకుండల సంయుక్తో ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
అక్షమాలాధరం వృద్ధో పార్వతీ ప్రియవల్లభో చంద్రశేఖర మీశాన ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
త్రిశూలధారిణం దేవో నాగాభరణ సుందరం చంద్రశేఖర మీశాన ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
గంగాంబికానాదం మణికుండల మండితో కాలకాలం గిరీశం చ ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
శుద్ధస్ఫటిక సంకాసం శతిఖండకుపార్థం సర్వేశ్వరం సదాశాంతం ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
సచ్చిదానంద రూపం చ పరానందమయం శివ వాగేశ్వరం చిదాకాంతం ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
విష్ణు సహస్రాక్షో కైలాసనవాసినో హిరణ్యబాహు సేనాన్యం ఏకబిల్వో చేష్టం గణేశ గౌరీశో ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
హరికేశం సనందీశో ఉచ్చోద్ఘోష సనాతనో అఘోర రూపకం కుంభం ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
పూర్వజావరజం యామ్యం సూక్ష్మం తస్కరనాయక నీలకంఠ జగన్యం చ ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
పురాశ్రయం వృషహరమణం వరేణ్యం చ వరోజనో మహాసేనం మహావీరం ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
కుమారం కుశలం కోప్యం వదానం చ మహారథం తౌర్యం గౌర్యం చ దేవం చ ఏకబిల్వం శివార్పణం. హారో ఏకబిల్వం శివార్పణం.
ఓం నమః శివాయ.
చోడామణిం కుతయుహృమలయా కుతవాసికో కైలాసవాసినం భీమో ఏకబిల్వం శివార్పణో.
ఓం నమః శివాయ.
కర్పూరకుంద దమనో నరక నమతారకో కరుణాం సింధం చ ఏకబిల్వం
ఓం నమః శివాయ.
మహాదేవం మహాత్మానం భుజంగాది పంకజ మహాపాపహరం దేవం ఏకబిల్వం శివార్పణ.
ఓం నమః శివాయ.
భూతేషం కంఠపరశ భామధేవ పినాకిన వామే శక్తిధరం శ్రేష్టం ఏకబిల్వం శివార్పణ.
ఓం నమః శివాయ.
ఫాలేక్షణం విరూపాక్షం శ్రీకంఠ భక్తవత్సల నీలలోహిత కంఠాంగం ఏకబిల్వం శివార్పణ.